ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, తెలుగు ఆన్లైన్ బైబిల్ కాలేజీకి చేరివచ్చిన మీ అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృపగల నామములో ప్రేమవందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రియులారా, యెహోషువ గ్రంథం 22వ అధ్యాయం 21వ వచనము నుండి చదువుకుందాం. అందుకు రూబేనీయులను, గాదీయులను, మనష్షే అర్ధగోత్రపు వారును ఇశ్రాయేలుల ప్రధానులతో ఇచ్చిన ఉత్తరమేమనగా, దేవుళ్ళలో యెహోవా దేవుడు, దేవుళ్ళలో యెహోవాయే దేవుడు సంగతి ఆయనకు తెలియను, ఇజ్రాయేలీలు తెలిసి కొందరు. ద్రోహము చేతనైనను యెహోవా మీద తిరుగుబాటు చేతనైనను మేము ఈ పని చేసిన ఎడల నేడు మమ్ము బ్రతుకనీయకుడి. ప్రియులారా, 22వ అధ్యాయానికి ఒక పేరు పెట్టుకున్నాం, ఇశ్రాయేలీయుల మధ్య అపార్థమును పరిష్కరించుట. అపార్థమును పరిష్కరించుట. మూడు భాగాలుగా ఈ అధ్యాయాన్ని విభజించాం. మొదటి 9 వచనాలు 2.5 గోత్రముల వారిని దీవించి పంపుట. 10 నుండి 20 2.5 గోత్రముల వారు బలిపీఠమును కట్టుట. 21-34 మూడవ భాగం చర్చించుకొని సందేహమును నివారించుకొనుట, సంభాషణ సందేహ నివారణ నివృత్తి. సరే, ఈ భాగం 21 నుండి 34 వచనాల వరకు, 21 నుండి 23 వరకు ఫినేహాసు మిగతా 10 గోత్ర పెద్దలు వారు అడిగిన ప్రశ్నకు వీరు చెప్పిన జవాబు, 2.5 గోత్రముల వారి ప్రతిస్పందన. మీరు ఎందుకు బలిపీఠమును కట్టారు అని అడిగారు. దేవుని మీద ఎందుకు మీరు తిరుగుబాటు చేస్తున్నారు, ఈ ద్రోహ కార్యమును ఎందుకు చేస్తున్నారు అని అడిగినప్పుడు వారు ఇచ్చినటువంటి జవాబు, వారు అన్నారు, దేవుళ్ళలో యెహోవా దేవుడు, యెహోవాయే దేవుడు, దేవుళ్ళలో యెహోవాయే దేవుడు. అంటే వీరు తమ దేవుణ్ణి ఎరిగిన వారు, అందుకే దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 47వ వచనంలో రాజు ఇలా అన్నాడు, ఈ మర్మమును బయలుపరచుటకు నీవు సమర్థుడవైతివే, నీ దేవుడు దేవతలకు దేవుడును రాజులకు ప్రభువును మర్మములు బయలుపరచువాడై ఉన్నాడని దానియేలునకు ప్రత్యుత్తరం ఇచ్చాను. కదా, సొంత ఇశ్రాయేలు ప్రజలు తమ దేవుణ్ణి ఎరిగిన వారు. దేవుడు ఎవరో మనము ఎరగాలి. ఆయన సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడైన దేవుడు ఆయన, అదృశ్యుడైన దేవుడు ఆయన, అద్భుత కార్యములు చేయు దేవుడు ఆయన. ఇంకా వారు అంటున్నారు, సంగతి ఆయనకు తెలియను. అయ్యా, మీరు మమ్మల్ని అపార్థం చేసుకున్నారు, మా మీద నింద వేస్తున్నారు, కానీ ఆయన సంగతి ఎరిగిన వాడు, ఆయన సమస్తం ఎరిగిన వాడు. ఏ దేవుడైతే మనము అంగీకరించి విశ్వసించామో ఆ దేవుడు హృదయములను ఎరిగిన వాడు, సమస్తమును ఆయన ఎరిగిన దేవుడు అని వారు జవాబిస్తూ ఉన్నారు. కృత నిబంధనలో యోహాను సువార్త 2వ అధ్యాయం 24వ వచనములో ఏమనుంది? అయితే యేసు అందరినీ ఎరిగినవాడు గనుక ఆయన తన్ను వారి వశము చేసుకొనలేదు. ఆయన మనుషుని ఆంతర్యమును ఎరిగినవాడు. ఆయన అందరిని ఎరిగినవాడు, మనుషుని ఆంతర్యమును ఎరిగినవాడు. పేతురు యేసు ప్రభువుతో అంటాడు, పేతురు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని యేసు ప్రభు 3 సార్లు అడిగినప్పుడు పేతురు ఇలా అన్నాడు. యోహాను సువార్త 21వ అధ్యాయం 17వ వచనములో, ప్రభువా, నీవు సమస్తమును ఎరిగిన వాడవు. కదా, ఇక్కడ 9.5 గోత్రముల వారు 2.5 గోత్రముల వారిని అపార్థం చేసుకున్నారు. మాత్రమే కాదు, ఈ 2.5 గోత్రముల వారు కూడా వారు కట్టే బలిపీఠం విషయమై వీరితో సంప్రదించిన వారు కాదు. అందుకే వారు ఒక మాట అంటున్నారు, అయ్యా, మేము దేవుని మీద తిరుగుబాటు చేయలేదు, అలా చేస్తే మమ్మను బ్రతకనీయవద్దు, మమ్మను చంపివేయండి, మమ్మను చంపివేయండి. కదా, వీరు యుద్ధానికి కూడా సిద్ధపడ్డారు.
చాలాసార్లు ఈ దుష్ప్రచారము చేయుట ద్వారా ఒక వ్యక్తి మీద మీరెవరో వచ్చి చెప్పారు, దాని గురించి వారితో మాట్లాడాలి, వేరే వారితో కాదు. ఏ వ్యక్తి తప్పిపోయాడో, ఏ వ్యక్తి పడిపోయాడో, ఏ వ్యక్తి పాపములో ఉన్నాడో ఆ వ్యక్తి దగ్గరకు వెళ్ళి మాట్లాడాలి మధ్యవర్తి కదా. చాలాసార్లు ఈ దుష్ప్రచారము చేయుట ద్వారా, దాన్ని వ్యాపింప చేయుట ద్వారా నీవు అపవాది చేతిలో పనిముట్టు అవుతావు, గుర్తుంచుకో. ఈ ఉద్రేకపూరిత నిర్ణయాలు, ఆవేశముతో తీసుకునే నిర్ణయాలు, అహంకారముతో తీసుకునే నిర్ణయాలు దేవుని పనిని పాడు చేసేవి. కయీను తాను తీసుకున్న ఉద్రేకపూరితమైన నిర్ణయం హేబేలు మరణమునకు కారణమైంది. ఏశావు తాను తీసుకున్న ఉద్రేకపూరిత నిర్ణయం జ్యేష్ఠత్వపు హక్కును పోగొట్టుకున్నాడు. పేతురు ఆయన తీసుకున్న ఆవేశపూరితమైన నిర్ణయం ఒక వ్యక్తి చెవి తెగనరకబడింది. ప్రియులారా, ఆలోచన చేయండి. అందుకే మనము ఉద్రేకపూరితమైన నిర్ణయాలను తీసుకొనకూడదు. 23వ వచనంలో వారు ఇంకా ఏమని జవాబిచ్చారు? యెహోవాను అనుసరింపక తొలగిపోయి దహన బలులనైనను బలినైనను నైవేద్యమునైనను దాని మీద అర్పించుటకే గాని, సమాధాన బలులు దాని మీద అర్పించుటకే గాని మేము ఈ బలిపీఠమును కట్టిన ఎడల యెహోవా తానే విమర్శ చేయునుగాక కదా వారు అన్నారు. మేము వ్యతిరేకంగా ఒకవేళ ఈ కార్యము చేసింటే దేవుడే మా మీద ఆయన తీర్పు తీర్చునుగాక అంటున్నారు. పిల్లల, దేవుడు తీర్పు తీర్చువాడు. దేవుడు మానవ అంతరంగమును ఆయన ఎరిగినవాడు, మానవ హృదయాలను ఎరిగినవాడు. ఆయన తీర్పులు న్యాయమైనవి, సత్యమైనవి. మానవులమైన మన తీర్పులు చాలాసార్లు న్యాయమైనవి అనుకుంటాం, కానీ అన్యాయపు తీర్పు తీర్చేవారం మనం. దేవుడు మాత్రమే న్యాయమైన తీర్పు తీర్చేవాడు. అందుకే వీరు దేవుని చేతికి తమ్మును తాము వారు అప్పగించుకున్నారు. క్రొత్త నిబంధనలో పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 20వ వచనములో లేదా 23వ వచనములో, ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను. న్యాయముగా తీర్పు తీర్చు దేవుడు మన దేవుడు. తర్వాత చూడండి 24 నుండి 29 వరకు ఈ 2.5 గోత్రముల వారు బలిపీఠమును ఎందుకు నిర్మిస్తున్నారో కారణములు వివరిస్తూ ఉన్నారు. బలిపీఠ నిర్మాణమునకు గల కారణాలు ఏమిటట? ఈ కారణాలు చూడండి, వారేమంటున్నారు 24వ వచనములో ఏమనగా, ఎందుకు మేము కట్టామంటే దానికి కారణం, రాబోవు కాలమున మీ సంతానపు వారు మా సంతానపు వారితో ఇశ్రాయేలుల దేవుడైన యెహోవాతో మీకేమి సంబంధం అని వారు అడుగుతారు. అందుకే ఇది బలిని అర్పించుటకు కాదు గాని మీకు మాకు మధ్య ఒక సాక్షిగా ఈ బలిపీఠమును మేము కట్టాము అని అంటున్నారు. 27వ వచనములో ఆ బలిపీఠము మాకును మీకును మన తరువాత మన మన తరముల వారికి మధ్య సాక్షి అయి ఉండును. ఈ బలిపీఠం అది సాక్షిగా ఉండడానికి మాత్రమే మేము కట్టామయ్యా కదా, సాక్షిగా ఉండుట అన్నాడు. యాకోబు లాబాను మధ్య వారు వేసిన రాళ్ల కుప్ప అది వారి మధ్య సాక్షిగా ఉన్నది కదా. ఈ తరము వారికి మరొక తరము వారికి మధ్య అది సాక్షిగా ఉండాలి. అందుకే మనం గమనిస్తున్నాం, అయ్యా మనకు ఒకే బలిపీఠం ఉన్నది, ఒకే బలిపీఠం ఉన్నది. ఈ బలిపీఠం మీద బలులు అర్పించేది కాదు, ఆ బలిపీఠం మీద మాత్రమే బలులు అర్పించాలి అని వివరిస్తున్నారు. ఒకే బలిపీఠం మీద బలి అర్పించాలి. ఈ బలిపీఠం మీద బలి అర్పించటానికి మేమును అంగీకరించుటలేదు. లేదా ఒకే బలి, ఒకే బలిపీఠం. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 10వ వచనములో యేసుక్రీస్తు యొక్క శరీరం ఒక్కసారి అర్పించబడుట చేత, ఒక్కసారి అర్పించబడుట చేత, 10వ అధ్యాయం 12వ వచనం, ఈయనైతే పాపముల నిమిత్తమై సదాకాలమునకు నిలుచు ఒక్క బలి అర్పించి అన్నాడు. ఒక్క బలి అర్పించి 14వ వచనం, ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడు వారిని సదాకాలమునకు సంపూర్ణులనుగా చేసి ఉన్నాడు. కాబట్టి ఇది మనకు సాక్షిగా ఉంది. ఒకే బలిపీఠమునే మనము అంగీకరిస్తున్నాం, అది యేసుక్రీస్తు ప్రభు వారి బలిపీఠము. తర్వాత చూడండి 31వ వచనములో ఈ 9.5 గోత్రముల వారు ఆ వివరణను అంగీకరించుట కదా. ఈ 2.5 గోత్రముల వారు చెప్పిన వివరణను వారు అంగీకరించారు. ఫినేహాసు 30వ వచనం, ఫినేహాసు అను యాజకుడును సమాజ ప్రధానులను, అనగా అతనితో ఉండిన ఇశ్రాయేలీల ప్రధానులను, రూబేనీయులు, గాదీయులు, మనష్షేయులు చెప్పిన మాట విని సంతోషించిరి అనే మాట. వారు ఆ మాట విని వారు సంతోషించిరి, సంతోషించిరి. ఇంకో మాట అంటున్నారు 31లో, మీరు యెహోవాకు విరోధముగా ఈ ద్రోహము చేయలేదు గనుక యెహోవా మన మధ్య ఉన్నాడని నేడు ఎరుగుదుము. ఇప్పుడు మీరు యెహోవా చేతిలో నుండి ఇశ్రాయేలీలను విడిపించి ఉన్నారు. ఒక గొప్ప ఆపద రాకుండా మీరు కాపాడారు కదా. ఇక్కడ చూడండి, వారి యొక్క సంభాషణ విని ఫినేహాసు ఆయన చెప్పిన జవాబు. సో నెంబర్ 1, వారి మాట విని సంతోషించారు. సమస్య పరిష్కరించబడగా సంతోషము, సంతోషము, సమాధానము. మత్తయి సువార్త 5వ అధ్యాయం 24వ వచనములో, ఒకవేళ నీ సహోదరునికి నీకు మధ్య వివాదమున్న ఎడల నీవు ఆ బలిపీఠం మీద బలి అర్పిస్తూ ఉండగా అది జ్ఞాపకం వచ్చినప్పుడు యేసుప్రభు వారు అన్నారు, అక్కడ బలిపీఠం ఎదుట నీ అర్పణ విడిచిపెట్టు. నీ అర్పణ ముఖ్యం కాదు, నీ సహోదరుని దగ్గరకు వెళ్ళి సమాధాన పడుట ముఖ్యం. నీ ఆరాధన ముఖ్యం కాదు, నీ అర్పణ ముఖ్యం కాదు. ముందు వెళ్ళి సమాధానపడు, అప్పుడు నీ హృదయములో సంతోషం ఉంటుంది. అప్పుడు వచ్చి నీ అర్పణను అర్పించు అంటున్నాడు. ప్రియుల, సమస్య పరిష్కరించబడగా సంతోషము కదా. గలతీ పత్రిక 5:22లో ఆత్మ ఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానం, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహం, సంతోషం కదా. వారి హృదయాల్లో దేవుడు సంతోషాన్ని ఇచ్చాడు. ఇంకొక అద్భుతమైన మాట అన్నాడు, యెహోవా మన మధ్య ఉన్నాడు. దేవుని సన్నిధిని వారు అనుభవించారు, దేవుని సన్నిధిని వారు గుర్తించారు. ఎక్కడైతే ప్రియులరా పగ ప్రతీకారము ఉంటుందో అక్కడ దేవుడు ఉండే స్థలము కాదది.
ద్వేషము, అసూయ ఉండే స్థలం దేవుడు ఉండే స్థలము కాదది. అందుకే 133వ కీర్తన మొదటి 3 వచనాలు, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత ఎంత మనోహరము. కక్ష కాదు, క్షమాపణ ఉండే స్థలము దేవుడుండే స్థలం. పగ కాదు, ప్రేమ ఉండే స్థలము దేవుడుండే స్థలము. ప్రియులారా, సమస్య సమాధానము లేని జీవితం కాదు, సంతోషము సమాధానము ఉండే స్థలం దేవుడుండే స్థలం. పాపమున్న స్థలములో దేవుడుండడు సుమీ. ఎక్కడైతే పవిత్రత ఉంటుందో అక్కడ దేవుడు ఉంటాడు. యెహోషువకు బాగా తెలిసింది. ఆకాను విషయములో దేవుడు అన్నాడు, ఇదిగో శపితమైనది మీ మధ్య ఉన్నది కనుక నేను మిమ్మల్ని విడిచిపెట్టాను, మిమ్మల్ని విడిచిపెట్టాను. కొత్త నిబంధనలో కొరింథీ 2వ పత్రిక 13వ అధ్యాయం 5వ వచనంలో, మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మును మీరే శోధించుకొని చూచుకొనుడి, మిమ్మును మీరే పరీక్షించుకొనుడి. మీరు భ్రష్టులు కాని ఎడల యేసుక్రీస్తు మీలో ఉన్నాడు. ప్రియులారా, ప్రభు సన్నిధిని వారు గుర్తించారు. ప్రభు ఆయన. అందుకే ఈ ప్రాంతంలో మనం గమనించినప్పుడు ఈ వాక్య భాగములో వారు దేవునిని ఆరాధించుట ఒక క్రొత్త బలిపీఠమును కోరుకోలేదు. పాత బలిపీఠం మీదనే మేము ఆరాధిస్తాము, ఈ క్రొత్త బలిపీఠం మీద మేము ఆరాధించమని తేటగా చెప్పారు. ఈనాడు చాలా మందితో ఉన్న సమస్య ఏంటంటే, ఈ సాంప్రదాయ కీర్తనల ద్వారా ఆరాధిస్తేనే అది ఆత్మతో కూడిన ఆరాధన అనుకుంటున్నారు. ఈ సమకాలీన సంగీతము ద్వారా ఆరాధిస్తే దేవుడు వినడు అనుకుంటున్నారు. అంటే దేవుడు నీవు ఏమనుకుంటే అదే. ఇలా దేవునికి కావలసింది ఆత్మతో ఆయనను ఆరాధించుట. పద్ధతులు కాదు, మానవ ఆచారాలు కాదు, సాంప్రదాయాలు కాదు. ఆత్మతో ప్రార్థన చేయాలి, మనస్సుతో ప్రార్థన చేయాలి, ఆత్మతో పాడాలి, మనస్సుతో పాడాలి. అందుకే దేవుణ్ణి ఆరాధించేవారు ఎలాంటి వారు కావాలి? దేవుడు ఆత్మయున్నాడు గనుక దేవుణ్ణి ఆరాధించువారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి అని తేటగా సెలవిస్తున్నది. సరే, మనకు 32 నుండి 34 వచనాల్లో ఈ సమస్య పరిష్కరించబడుట, సమస్య పరిష్కరించబడుట. యాజకుడైన ఎలియాజరు కుమారుడగు ఫినేహాసును ప్రధానులను గిలాదులోని రూబేనీయుల యొద్ద నుండి గాదీయుల యొద్ద నుండి ఇశ్రాయేలుల యొద్దకు తిరిగి వచ్చి జనులకు ఆ మాట తెలియజెప్పగా ఇశ్రాయేలీయులు విని సంతోషించిరి. అప్పుడు ఇశ్రాయేలుల దేవుని స్తుతించిరి. రూబేనీయులు గాదీయులు నివసించు దేశమును పాడు చేయుటకు వారి మీద యుద్ధము చేయుట మానిరి. రూబేనీయులు గాదీయులు యెహోవాయే దేవుడనుటకు ఇది మన మధ్య సాక్షి అని పేరు దానికి పెట్టిరి. చూసారా ఈ భాగం ఎంత అద్భుతంగా ముగించబడిందో కదా. ఇక్కడ ఈ ఫినేహాసు ప్రధానులు వెళ్ళి అక్కడ ఉన్న సమాచారాన్ని, ఆ సమాధానాన్ని, ఆ సంతోషాన్ని తీసుకుని వెళ్ళి వారికి వివరించారు. ఇది కూడా చాలా ప్రాముఖ్యమండి. అక్కడ జరిగినది ఒకటైతే వివరించేది మరొకటి. వారి స్వార్థము కొరకు ఈనాడు మేధావులు వారి భుక్తి కొరకు, వారి ఈ భుక్తి కొరకు వారు చేసే యుక్తికరమైన చేష్టల్లో ఎంతమందికి ద్రోహం చేస్తున్నారో తెలుసా? మీరు వెళ్ళి ఆ ఉన్న సమాచారాన్ని ఉన్నట్లుగా ఆ సంతోష సమాధాన సమాచారాన్ని వారికి అందించగా అక్కడ ఏం జరిగిందట? ఇశ్రాయేలీయులు విని సంతోషించిరి, సంతోషించిరి, వారు దేవునిని స్తుతించిరి కదా. అందరూ సంతోషించారు. దేవుని ప్రజల మధ్య సమాధానము, దేవుని ప్రజల మధ్య ఆశీర్వాదము, సంతోషము, స్తుతి. అందుకే తెస్సలోనిక మొదటి పత్రిక 5:18 ఏమనుందండి? ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తం కదా. ఈ ప్రతి విషయంలో దేవుని స్తుతించుట మాత్రమే కాదు, ఎక్కడైతే సంతోషం ఉంటుందో అక్కడ దేవునికి ఆరాధన ఉంటుంది. ఎక్కడైతే ప్రజల మధ్య సమాధానం ఉంటుందో అక్కడ దేవునికి ఆరాధన ఉంటుంది. సమాధానం, ఆరాధన, ఆరాధన ఇది ఉండాలంటే ఏం చేయాలి? కీడుగా కనబడే ప్రతి దానికి దూరంగా ఉండాలి అని బైబిల్ సెలవిస్తూ ఉన్నది.
కీడుగా కనబడే దేనికైనా దూరంగా ఉండాలి. ఆఖరికి ఈ రూబేనీయులు యెహోవాయే దేవుడనుటకు ఇది మన మధ్య సాక్షి. ఈ బలిపీఠం, మీరు కట్టిన బలిపీఠం, ఈ బలిపీఠం ఒకే విధంగా ఉండుట చూచి, అవును ఇదిగో మీ దేవుడే మా దేవుడు, మేము మీరు ఒకే జాతి వారము అని మన తరువాత తరం వారికి ఇది సాక్షిగా ఉంటుంది, ఈ బలిపీఠం సాక్షిగా ఉంటుంది అని చెప్పారు. ఇది బలి అర్పించే బలిపీఠము కాదిది. చూపునకు గొప్ప బలిపీఠమే గాని దానిపై బలి లేదు. ఇక్కడ ఒక మాట, బలి లేని చోట క్రీస్తు ఉండడు. క్రీస్తు లేని సంఘం లవొదికయ సంఘం. ఏమన్నాడు ప్రభు? ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని. తలుపు బయట ఉన్నాడు ప్రభు, తలుపు లోపలేమో చాలా ఉన్నాయి. ఇంకేమన్నాడు ఆయన శాస్త్రులు పరిసయ్యులతో మత్తయి సువార్త 23లో, మీరు సున్నము కొట్టిన పైకి తెల్లగా రంగురంగుల అలంకరణతో కూడిన సమాధి, లోపల కంపు, అజితేంద్రియము, దోపు, చచ్చిన ఆ శవము యొక్క ఎముకలు, కల్మషముతో కూడిన విషయాలు ఉన్నాయి అన్నాడు. ప్రియులారా, అయితే ఈ బలిపీఠం ఎలాంటి బలిపీఠమట? ఇది సాక్షిగా ఉన్న బలిపీఠము, సాక్ష్యము అనుగ్రహించే బలిపీఠము. ఈనాడు నీ శరీరము పరిశుద్ధాత్మకు ఆలయం, నీవే ఆయనకు సాక్షివి కదా. దేవునికి వెలుగుగా ఉండాలి అన్నాడు ఆయన. మత్తయి సువార్త 5వ అధ్యాయం 14లో, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. చీకటి గల ఈ లోకములో దేవుని యొక్క వెలుగును లోకానికి చూపించవలసిన జీవితం నీది. సాక్షిగా నీవు ఉండాలి. నీ యొక్క సువాసన లోకమునకు అది వినిపించబడాలి. నీ ప్రేమ లోకమునకు వినిపించబడాలి. యేసు ప్రభువును గూర్చి సాక్షిగా మనం ఉండాలి. ఆఖరిగా ఈ వచనం చదువుకుందాం. అపోస్తల కార్యములు మొదటి అధ్యాయం 8వ వచనములో, అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు.
మీరు యెరూషలేములోను యూదయ సమరయ భూ దిగంతముల వరకు నాకు సాక్షులయ్యుందురు. ఇది సాక్ష్యముగా ఉన్న బలిపీఠం. నీవే ఆ బలిపీఠం. సాక్ష్యముగా నీవు ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారు బలి అర్పించారు, మరలా నీవు బలి అర్పించాల్సిన అవసరమేమి లేదు. కానీ బలి అర్పించబడిన ఆయనకు నువ్వు సాక్షిగా ఉండాలి. మరి ప్రభువును గురించి లోకానికి ఆయన వెలుగని, ఆయన జీవమని, ఆయన ద్వారా మేలు అని, ప్రేమతో కూడిన సాక్ష్యం, కృపతో కూడిన సాక్ష్యం, సమాధానముతో కూడిన సాక్ష్యం, సంతోషముతో కూడిన సాక్ష్యం, స్తుతితో కూడిన సాక్ష్యం ఇచ్చి ఆయన నామాన్ని మహిమపరచటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృపను సహాయమును దయచేయునుగాక. ఆమేన్.